మన Bharatavarshaలో ఇటీవల ఒక వీడియో చేశాం. రాహుల్ గాంధీ వ్యవహరిస్తున్న విధానం ఒక ప్రతిపక్ష నేతగా కంటే కూడా, ప్రజా సమస్యలను తెలిపే నేతగా కంటే కూడా హిందూ వ్యతిరేక నేతగా కనిపిస్తూ ఉన్నాడు అనేది మన ఒపీనియన్ అండ్ అనాలిసిస్. అది మనకు చెప్పే హక్కు ఉంటుంది కదా, ఎక్కడా దుర్భాష వాడలేదు కదా. అయినా కూడా కొంతమంది కామెంట్స్ చేసి మా రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చాక మీ తాట తీస్తాం, మీ అడ్రస్లు కనుక్కొని మరి మేము ఏం చేయాలో చేస్తామనేలాగా కామెంట్స్ పెట్టాడు. అంటే ఎవరో పేరు లేని వాళ్ళు పెట్టేటటువంటి కామెంట్స్కి మనం రియాక్ట్ అవ్వం. కానీ ఎందుకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి ప్రదర్శన చేస్తారా? ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కేస్తారా? అలాంటి పదేళ్లలో ఎన్నిసార్లు మోదీని తానాషాహి అని, నియంత అని, ఫాసిస్టు అని ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేశారు? ఎంతమందిని నొక్కేశారు మోదీ అధికారంలో ఉండి కూడా? ఇప్పటికీ టిల్ now ఆయన అధికారంలోనే ఉన్నారు కదా. ఏ సోదీ మీడియా బ్యాచ్ని ఏమనలేదే, అందరికీ స్వేచ్ఛనిచ్చారు. అయినా కూడా మాలాంటి వాళ్ళకి బెదిరింపులు వస్తూ ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో చూడండి ఏం జరిగిందో. కాంగ్రెస్ ఎమ్మెల్యేను ప్రశ్నించినందుకు ఓ యువకుడిని పోలీసులు దారుణంగా కొట్టిన ఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నన్నూరు గ్రామానికి చెందిన మాలోత్ సురేష్ బాబు, ఈయన ఎల్హెచ్పిఎస్ అధ్యక్షుడు, ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు అంట. ఓ వాట్సాప్ గ్రూప్లో ఎమ్మెల్యేను ప్రశ్నిస్తూ మెసేజ్ పెట్టాడు. దీంతో సురేష్ బాబును ఎమ్మెల్యే అనుచరులు పిఏ విజయేందర్ రెడ్డి పిలిచి ప్రశ్నించారు. ఈ క్రమంలోనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సురేష్ బాబును పిలిపించి పోలీసులు విచక్షణారహితంగా కొట్టారు. అవినీతి అక్రమాలు ప్రశ్నిస్తే ఇలా దాడి చేస్తారని సురేష్ తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పిఏ విజయేందర్ రెడ్డి ప్రోద్బలంతోనే ఎస్ఐ తీవ్రంగా కొట్టి భయభ్రాంతులకు గురి చేశారని బాధితుడు, అతడి తల్లిదండ్రులు పద్మ, శ్రీను ఆవేదన వ్యక్తం చేశారు. ఇది పరిస్థితి. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. అధికారంలో ఉంటే ప్రశ్నించకూడదా?